రివర్స్ టెండరింగ్ పోలవరానికి సంబంధించి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరానికి సంబంధించి మళ్ళీ టెండర్లు పిలిపించారు. అయితే ఇప్పుడు తాజాగా ఒక అతిపెద్ద దెబ్బ కొట్టింది జగన్మోహన్ రెడ్డికి అంటూ పోలవరంలో అప్పట్లో పోలవరానికి సంబంధించి రివర్స్ టెండరింగ్ పేరుతో డబ్బు ఆదా చేశానంటూ అప్పట్లో ఆర్భాట ప్రకటనలు చేశారు. కానీ రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరం ప్రాజెక్టుకు రాష్ట్రానికి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయం అంతా ఇంతా కాదు అనేది ఆ 5 ఏళ్లలో చేసిన నిర్వాకాలు ఖజానాకు భారంగా మారాయి. శరవేగంగా పనులు చేస్తున్న నవయుగ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ సంస్థను కేంద్రం మొత్తుకున్నా సరే అర్ధాంతరంగా తీసేశారు. వెంటనే రివర్స్ టెండర్కి వెళ్లారు. హెడ్ వర్క్స్లో మిగిలిన 1771 కోట్ల విలువైన పనులకు టెండర్లు పిలిచారు. రివర్స్ టెండర్లో కనీసం 2 కంటే ఎక్కువ నిర్మాణ సంస్థలు బిడ్లు వేయాలి. కానీ మెగా ఇంజనీరింగ్ ఒకటే బిడ్డు దాఖలు చేసింది. టెండర్ను 12% తక్కువకు అంటే 1548.12 కోట్లకు అప్పగించారు. పనులను 2020 నవంబర్ నాటికి పూర్తి చేయాలని టెండర్ డాక్యుమెంట్లో కోరారు. కానీ అప్పటికి పనులు చేపట్టలేదు. నిర్మాణం మొదలు పెట్టకుండానే అదనపు పనుల పేరిట దాదాపుగా 2077.78 కోట్ల అంచనాలు అయితే పెంచేశారు. అదీ కాకుండా కేంద్ర జల సంఘం పోలవరం ప్రాజెక్టు అథారిటీ PPA సిఫార్సుల పేరిట 669 కోట్లు 1615.75 కోట్లతో టెండర్లు పిలిచారు. 2% ప్లస్తో టెండర్లను మేఘా దక్కించుకుంది. అంటే 1548.12 కోట్ల అంచనాలను 4362 కోట్లకు పెంచారు అనేది ఇక్కడ. వాస్తవానికి 2019లో Jagan అధికారంలోకి వచ్చిన నాటికి హెడ్ వర్క్ 72% పూర్తయ్యాయి. ఆయన వచ్చాక 2 ఏళ్లు గడిచిన పనులు పూర్తి చేయకపోవడం, అలాగే వరదలకు డయాఫ్రమ్ వాల్ తీవ్రంగా దెబ్బతింది. ఎగువ దిగువ కాఫర్ డ్యాంలో సీపేజీ వచ్చింది. గైడ్ బండ్ కుంగిపోయింది. నిర్మాణ వ్యయం నాలుగింతలు పెరిగింది. గతంలో 465 కోట్లతో నిర్మించిన డయాఫ్రమ్ వాల్కు సమాంతరంగా 980 కోట్లతో కొత్తది నిర్మించాల్సి వస్తుంది. ఇది అదనపు వ్యయం. ఇక సిమెంట్ కాంక్రీట్ పనుల కోసం 400 కోట్లను అదనంగా ఖర్చు చేశారట. ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం వల్ల అతిపెద్ద దెబ్బ తగులుతుంది. దీనివల్ల లాభం లేకపోగా నష్టమే ఎక్కువ అవుతుంది. అలాగే పనులు కూడా జాప్యం జరుగుతున్నాయి అనేది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే నవయుగ ఏం చేసిందంటే ఇప్పుడు ఆర్బిట్రేషన్కి వెళ్ళింది. ఎందుకంటే తమను అన్యాయంగా తొలగించారు అనేది. ఈ నేపథ్యంలో ఆ సంస్థకి 1735 కోట్లు చెల్లించేందుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదముద్ర వేసిందట. ఇందులో ఏపీ జెన్కోకు 986.17 కోట్లు, జలవనరుల శాఖ 742 కోట్లు చెల్లించబోతున్నాయి అనేది. అంటే మొత్తం ఇప్పుడు పరిహారం చెల్లిస్తున్నారు ఆ సంస్థను అర్ధాంతరంగా Jagan తీసేసినందుకు. ఇది Jagan రివర్స్ టెండరింగ్ పేరుతో తీసుకున్న నిర్ణయం వల్ల తగిలిన అతిపెద్ద దెబ్బ ప్రభుత్వానికి అనేది ప్రస్తుత ప్రభుత్వం చెబుతోంది.